నమస్కారం. స్టాక్ మార్కెట్ చాలా మందికి అదొక పెద్ద జూదం, ఓ రకమైన గ్యాంబ్లింగ్. కానీ నిజంగా అంతేనా? ఈ రోజు మనం తెలుసుకోబోయేదిదే. స్టాక్ మార్కెట్ అనేది గ్యాంబ్లింగ్ కానే కాదు, అది సరైన ఆలోచన విధానంతో ఆడే ఒక గేమ్. మరి ఆ మైండ్ సెట్ ఏంటో చూద్దామా? సరే, స్టాక్ మార్కెట్ అనగానే మనందరి మదిలో వచ్చే మొదటి ప్రశ్నేంటి? స్టాక్ మార్కెట్ మనల్ని ఫాస్ట్గా ధనవంతుల్ని చేస్తుందా కదా? ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే బోలెడు అపోహలు, ఎన్నో ఆశలు. దీనికి సమాధానం దొరికితేనే మన ప్రయాణం మొదలైనట్టు. చూడండి, సమాధానం చాలా క్లియర్. స్టాక్ మార్కెట్ అనేది గెట్ రిచ్ క్విక్ స్కీమ్ అస్సలు కాదు. అదొక షార్ట్కట్ కాదు. మరిది ఎవరి ఆట? ఎవరికైతే ఈ మూడు ఉంటాయో వాళ్లదే ఈ ఆట. అవేంటంటే ఓపిక, క్రమశిక్షణ, ఇంకా సరైన జ్ఞానం. ఈ మూడు ఉంటే చాలు, లాంగ్ రన్లో గెలుపు మన. ఈ మాట ఎంత అద్భుతంగా ఉందో చూడండి. డబ్బు మార్కెట్లో కాదు, మార్కెట్ను అర్థం చేసుకున్న మనస్సులో ఉంటుంది. అంటే డబ్బు సంపాదించడమనేది మార్కెట్ పెరిగిందా తగ్గిందా అన్న దానిమీద ఆధారపడి ఉండదు. ఆ మార్కెట్ కదలికల వెనుక ఉన్న కథను అర్థం చేసుకోగల మన మైండ్సెట్లోనే అసలైన సంపద దాగి ఉంది. సో మన అసలు పెట్టుబడి మన డబ్బే కాదు, మన ఆలోచనే. మొదటి పాయింట్, ఆలోచనే అసలైన సంపద. ఇక్కడ పేద ధనిక మైండ్ సెట్ల మధ్య యుద్ధం ఎలా ఉంటుందో చూద్దాం. ఒకే మార్కెట్, కానీ ఇద్దరు వ్యక్తులు, వాళ్ళ ఆలోచనా విధానం ఎంత వేరుగా ఉంటుందో చూడండిక్కడ. ఒకవైపు అయ్యో నష్టమొస్తే ఎలా అని భయపడే పేద మైండ్సెట్, ఇది మనలాంటి వాళ్లకు కాదులే అని వెనకడుగు వేస్తుంది. మరోవైపు రిచ్ మైండ్సెట్ ఎలా ఆలోచిస్తుందో చూడండి. నష్టాన్ని ఒక లెసన్గా చూస్తుంది, నేర్చుకుంటే ఏదైనా సాధ్యమే అని నమ్ముతుంది. ముఖ్యంగా తొందరపడదు, నెమ్మదిగా నిలకడగా ఎదగాలనే చూస్తుంది. ఎంత తేడా కదా!
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన కీలకమైన విషయం ఒకటే. మన దగ్గర ఎంత డబ్బుంది అనేది పాయింటే కాదు, మన ఆలోచన ఎలా ఉంది అనేదే అసలు పాయింట్. కాబట్టి మారాల్సిందే మన బ్యాంక్లో డబ్బు కాదు, మన మెదడులో ఆలోచన. సరే, రెండో ముఖ్యమైన విషయం ఓపిక ఇంకా క్రమశిక్షణ. ఈ రెండూ లేనిదే సంపన్న మైండ్ సెట్ అనేది ఉండదు. అవేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఓపిక. ఈ మాట వినగానే ఏమనిపిస్తోంది? మార్కెట్లో ఓపిక అంటే ఈ రోజు పెడితే రేపే లాభాలు రావాలి అనుకోకపోవడం. రోజువారీ గెలుపుల గురించి కాదు ఆలోచించాల్సిందే, నెలలు సంవత్సరాల పరంగా ఆలోచించాలి. దీనికి ఒకే ఒక్క ఫార్ములా ఉంది. ముందు చిన్న పెట్టుబడి, దానితో మార్కెట్ మీద పెద్ద అవగాహన, ఆ తర్వాతే స్థిరమైన ఆదాయం. ఈ ఆర్డర్ మిస్ అవ్వకూడదు.
ఈ మాట చూడండి, మార్కెట్లో నిలిచినవాడే గెలుస్తాడు, పరుగెత్తినవాడు కాదు. ఇది అక్షరాలా నిజం. తాబేలు కుందేలు కథలాంటిదే ఇది కూడా. మార్కెట్లో వేగంగా పరుగెత్తాలని చూసేవాళ్లు కాదు, ఎంత ఒడిదొడుకులొచ్చినా స్థిరంగా నిలబడేవాళ్లే చివరికి గెలుస్తారు. అదే ఓపిక యొక్క పవర్.
ఇక ఓపికకు తోడుగా ఉండాల్సింది క్రమశిక్షణ. దీన్ని మన పెట్టుబడికి ఒక రక్షణ కవచంలా అనుకోవచ్చు. ఎందుకంటే క్రమశిక్షణ లేని వాళ్లని మార్కెట్ అస్సలు క్షమించదు, శిక్షించి తీరుతుంది. అందుకే ఒక ప్లాన్ లేకుండా గుడ్డిగా ట్రేడింగ్ చేయడమనేది చాలా ప్రమాదం. మన రూల్స్ మనం ఫాలో అయితేనే మన క్యాపిటల్ సేఫ్గా ఉంటుంది.
ఇప్పుడు మూడో పాయింట్. ఇది ప్రతి ఇన్వెస్టర్ తన లోపల చేయాల్సిన యుద్ధం. అదే భయం ఇంకా లోభంతో యుద్ధం. ఈ రెండు ఎమోషన్స్ని ఎలా జయించాలో చూద్దాం.
ఈ ఇమోషన్స్ను కంట్రోల్లో పెట్టుకోవడానికి కొన్ని సింపుల్ రూల్స్ ఉన్నాయి, చూద్దాం. 1. లాభాలు వస్తున్నాయని అత్యాశకు పోవద్దు. 2. నష్టాలు వస్తున్నాయని భయంతో అమ్మేయద్దు. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది. పక్కవాళ్లేం చెప్తున్నారు అన్నదానికంటే మన ప్లాన్ ఏంటి అన్నదే ముఖ్యం. దానికి కట్టుబడి ఉండాలి.
ఈ వాక్యం మొత్తం కథను ఒక్క ముక్కలో చెప్పేస్తుంది. భయం అమ్మేస్తుంది, లోభం కొనిపిస్తుంది, జ్ఞానం మాత్రమే నిలబెడుతుంది. భయం వల్ల కంగారుపడి తక్కువకే అమ్మేస్తాం. లోభం వల్ల ఆశపడి ఎక్కువ ధర పెట్టి కొంటాం. ఈ రెండింటి మధ్య నలిగిపోకుండా మనల్ని కాపాడేది, మార్కెట్లో నిలబెట్టేది ఒక్క జ్ఞానం మాత్రమే.
సరే, ఇప్పటిదాకా మైండ్ సెట్ గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు నాలుగో పాయింట్, యాక్షన్. ఆచరణలోకి ఎలా తీసుకురావాలి? సింపుల్, చిన్నగా మొదలుపెట్టాలి. చూడండి, ఇన్వెస్ట్మెంట్ జర్నీ మొదలుపెట్టడానికి లక్షలు అవసరం లేదు. దారి చాలా సింపుల్. కేవలం ఒక 500 లేదా 1000 రూపీస్తో మొదలుపెట్టొచ్చు. గుర్తుపెట్టుకోండి, మన మొదటి టార్గెట్ డబ్బు సంపాదించడం కాదు, మార్కెట్ని అర్థం చేసుకోవడం. ఈ ప్రాసెస్లో తప్పులు జరుగుతాయి, జరగాలి కూడా. వాటిని చూసి భయపడకుండా వాటిని మన టీచర్లుగా చూడాలి. అప్పుడే ఎదుగుతాం.
ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, చిన్న అడుగు హేళన కాదు, పెద్ద ప్రయాణానికి ఆరంభం. చిన్నగా మొదలు పెడుతున్నామని అస్సలు సిగ్గుపడద్దు. ప్రతి గొప్ప ప్రయాణం మొదలయ్యేది ఒక చిన్న అడుగుతోనే. ఆ మొదటి అడుగు వేయడమే అతిపెద్ద గెలుపు.
ఐదవది, ఇక చివరిగా మన కొత్త మైండ్ సెట్. ఇప్పటిదాకా మనం నేర్చుకున్న విషయాలన్నింటినీ మన డైలీ లైఫ్లో ఒక అలవాటుగా, ఒక ప్రాక్టీస్గా ఎలా మార్చుకోవాలో చూద్దాం.
మన కొత్త మైండ్ సెట్ని మనసులో బలంగా నాటుకుపోయేలా చేయడానికి ప్రతిరోజు మనకు మనమే ఈ మాటలు చెప్పుకుందాం. నేను ఓపికతో పెట్టుబడి పెడతాను. నేను నష్టాన్ని ఒక పాఠంగా తీసుకుంటాను. నేను క్రమశిక్షణతో నడుచుకుంటాను. నా ఆర్థిక భవిష్యత్తు నా చేతుల్లోనే ఉంది. ఈ మాటలు మన ఆలోచన విధానాన్ని ప్రతిరోజు బలంగా మారుస్తాయి.
ఒక్క విషయం స్పష్టంగా గుర్తుంచుకుందాం. స్టాక్ మార్కెట్ అనేది పేదవాళ్లకి శత్రువు అస్సలు కాదు. ఎవరికైతే సరైన అవగాహన, సరైన మైండ్ సెట్ ఉంటాయో వాళ్లందరికీ ఇదొక గొప్ప అవకాశం. దాన్ని ఒక భయంగా కాకుండా ఒక అవకాశంగా చూడటం ఇవాల్టినుంచే మొదలుపెడదాం.
చివరగా ఒక్క మాట.
ఆలోచన మారితే జీవితం మారుతుంది. ఇది కేవలం స్టాక్ మార్కెట్కు మాత్రమే సంబంధించిన విషయం కాదు. మన జీవితంలో ప్రతి అంశానికి వర్తిస్తుంది. మన ఆలోచన సరైన దారిలో ఉంటే మన జీవితం కూడా సరైన దారిలో పడుతుంది. ఆ మార్పుకు ఇదే సరైన సమయం.